హలో అండి, నేను మీ Vasavi. Welcome to Sritha Reads, అందమైన కథల ఊహాలోకం. మన వీడియో చూస్తూ సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. అలానే వీడియో చూస్తున్న వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నిన్న స్టోరీలో అంజలి ఇంట్లో నుంచి వెళ్తుంది కదా, తను ఎక్కడికి వెళ్తుందనేది ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంకా స్టోరీ స్టార్ట్ చేద్దామా? prayanageetham5 part 5. అంజలి పార్కు వెళ్ళేసరికి రాజేషు ఎదురు చూస్తూ ఉన్నాడు. అంజలి పార్కు లోపలికి రావడం చూసి అంజలి వైపు వెళ్ళాడు. రాజేష్ రావడం చూసిన అంజలి చిన్నగా నవ్వి, ఏంటి రాజేష్ అర్జెంటుగా రమ్మన్నావు ఎందుకు అన్నది అంజలి. నీకు గుడ్ న్యూస్ చెబుదామని రమ్మన్నాను అంజలి. అవునా, ఏంటా గుడ్ న్యూస్? మన ఇద్దరికి కొత్త జాబ్ చూశాను. మా ఫ్రెండ్కి తెలిసిన అతను కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేశాడు. అతనికి కొంతమంది సర్వర్ కావాలని చెప్పాడు. నేను ఆ రెస్టారెంట్ ఓనర్ దగ్గరికి వెళ్ళి కలిశాను. ఈరోజు జరిగిన విషయం చెప్పి మన ఇద్దరికి జాబ్స్ ఇమ్మని అడిగాను. జరిగిన దానిలో మన తప్పు ఏమీ లేదని ఆయన నమ్మి రేపు వచ్చి మనల్ని కలవమని చెప్పారు అంజలి. ఈ విషయం చెబుదామని కాల్ చేశాను. నా వలన నీ జాబ్ పోయింది కదా, నువ్వు బాధగా ఇంటికి వెళ్తుంటే నిన్ను చూసి నాకేం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ నా ఫ్రెండ్కి కాల్ చేసి ఈ విషయం చెప్పాను. వాడు వెంటనే తను వర్క్ చేసే రెస్టారెంట్ దగ్గరకు రమ్మని చెప్పాడు. నేను వెళ్ళి వాడిని కలిసిన తర్వాత ఇదంతా జరిగింది. మళ్ళీ మనకు జాబ్ దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంజలి. నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి అని రాజేష్ కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని కళ్ళు తెరిచి అంజలి వైపు చూశాడు. ఏమైంది రాజేష్, అలా చూస్తున్నావు అని అడిగింది అంజలి. ఏమీ లేదు అంజలి, నీకు ఈ విషయం చెప్పాలంటే కొంచెం భయంగా ఉంది. అంత భయపెట్టే విషయం ఏంటి రాజేష్? నువ్వంటే చాలా ఇష్టం అంజలి. నువ్వు జాబ్లో జాయిన్ అయిన ఫస్ట్ డే నిన్ను చూశాను. ఆ రోజు నుంచి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. మన ఇద్దరికి ఒకరి గురించి ఒకరు తెలియదని నాకు తెలుసు. కానీ నా గురించి నీకు తర్వాత చెప్తాను. ముందు నీ గురించి చెప్పు అంజలి అన్నాడు రాజేష్. I am sorry Rajesh అని అంజలి చిన్నగా చెప్పింది. ఏమైంది అంజలి, ఎందుకు సారీ చెప్తున్నావు? రాజేష్ని ప్రేమించడం లేదని ఎలా చెప్పాలో అంజలికి ఏమీ అర్థం కాదు. అతన్ని బాధ పెట్టకుండా చెప్పాలని ఆలోచిస్తూ ఉంది అంజలి. అంజలి, నువ్వు మాత్రం నన్ను ప్రేమించడం లేదని చెప్పవద్దు, నేను తట్టుకోలేను. ఒక్కసారి నా గురించి ఆలోచించు అంజలి. నీకు ఏ బాధ లేకుండా నాకున్నంత నిన్ను సంతోషంగా చూసుకుంటాను.
అన్నాడు రాజేష్. అంజలి ఏమీ మాట్లాడకుండా కాముగా ఉంది. ప్లీజ్ అంజలి మాట్లాడు అని అంజలి చెంపపై చేయి వేశాడు. అంజలికి నొప్పిగా అనిపించి ఆ అంటుంది. ఏమైంది, ఎందుకు అరిచావు, నీకు బాధగా ఉందా అంటూ ఆందోళనగా అడిగాడు. రాజేష్, నేను ఇక్కడ ఉండడం లేదు, నువ్వేమీ అనుకోవద్దు, నేను నిన్ను ప్రేమించలేను అంజలి ఏడుస్తూ చెప్పింది. ఏడవద్దు అంజలి అంటూ కన్నీళ్ళు తుడుస్తూ, పర్వాలేదు, నీకేది బాగుంటే అదే చెయ్యి, కానీ ఏడవకని ఓదారుస్తూ ఉంటాడు రాజేష్. నేను హైదరాబాద్ వెళ్తున్నాను రాజేష్, నేను ఇక్కడ ఉండలేను, మా అత్త దగ్గరకు వెళ్తున్నాను. ఏం జరిగింది అంజలి, ఎందుకు నువ్వు వెళ్తున్నావు చెప్పు అంజలి, నీకేదైనా సమస్య ఉందా? నీకోసం హెల్ప్ చేయడానికైనా నేను రెడీగా ఉన్నాను. అంజలికి ఏం జరిగిందో తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉన్నాడు రాజేష్. చెప్పు అంజలి ప్లీజ్ అంటూ చేతిని పట్టుకొని నిమురుతూ ఉన్నాడు. కానీ అంజలి బాధతో మూలుగుతూ ఉంది. అంజలి బాధపడడం గమనించిన రాజేషు, ఏమైంది అంజలి, చేయి చుట్టూ చూస్తూ అడుగుతాడు. రాజేషు చేయికున్న గాయం చూడకుండా చున్నీతో కవర్ చేస్తుంది అంజలి. ఎందుకంటే నారాయణ కొట్టిన దెబ్బలకు చెయ్యి వాపు వస్తుంది. నిన్ను ఎవరైనా కొట్టారా? ఎక్కడ పట్టుకున్నా బాధపడుతున్నావేంటి? నిన్ను ఇలా బాధ పెట్టిన వాడు ఎవరు అంజలి? నువ్వు ఎవరికైనా భయపడుతున్నావా? నిన్ను బాధ పెట్టేవాడి నుండి నిన్ను రక్షించగలను, చెప్పు అంజలి అంటూ తన బాధ చూడలేక అడుగుతూ ఉన్నాడు రాజేషు. తన కోసం రాజేష్ పడే ఆరాటం, అతని ప్రేమను చూసింది అంజలి. కానీ మా నాన్న కొట్టాడని అతనికి చెప్పలేదు. ఒకవేళ చెప్పినా ఎందుకు కొట్టాడని అడుగుతాడు. మా నాన్న నన్ను ఒక ముసలివాడిని పెళ్లి చేసుకోమన్నాడు, నేను చేసుకోనని చెప్పానని అందుకే కొట్టాడని చెప్పలేను కదా అని అంజలి ఆలోచిస్తూ ఇదంతా అతనికి చెప్పాలి. నేను చెప్పిన తర్వాత రాజేష్ అతని దగ్గరికి వెళ్ళి ఏదైనా చేస్తే, అమ్మో ప్రసాద్ మంచివాడు కాదు, రాజేష్కి ఏమైనా హాని చేసి మా నాన్నను కూడా ఏదైనా ప్రమాదంలోకి నెడతాడు. ఇదంతా ఆలోచించి చెప్పకూడదని అనుకుంది అంజలి. చెప్పు అంజలి, ఏమీ మాట్లాడడం లేదు? ఏమీ లేదు రాజేష్, ఇప్పుడు నీకేమీ చెప్పలేను. కానీ నేను మా అత్త దగ్గరికి వెళ్తున్నాను. ఇక నుంచి నేను బాగానే ఉంటాను. నువ్వు నా గురించి దిగులు పడవద్దు. నా గురించి చెప్పి నిన్ను ప్రమాదంలో పడేయడం నాకు ఇష్టం లేదు. అందుకే నేనేమీ చెప్పలేను రాజేష్ అని అంజలి బాధపడుతూ ఉంది. సరే అంజలి, నేను బాధపడను. కానీ నీకోసం ఇక్కడ రాజేష్ ఉన్నాడని గుర్తుపెట్టుకో. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు హైదరాబాద్ వెళ్ళిన వెంటనే నేను వెళ్ళాను అని నాకు కాల్ చేయి. నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. నీకేమైనా అవసరమైతే నన్ను గుర్తుపెట్టుకో, వెంటనే కాల్ చేయి, పక్షిలా నీ ముందు వాలిపోతాను అన్నాడు.
సరే రాజేష్, నేను అక్కడికి చేరగానే నీకు కాల్ చేస్తాను. ట్రైన్కి టైం అవుతుంది, నేను బయలుదేరతాను అన్నది అంజలి. నిన్ను చాలా మిస్ అవుతాను అంజలి, ఇక్కడి నుండి వెళ్ళటం అవసరమా నీకు? అంజలి మనసులో, తప్పదు రాజేష్, వెళ్ళాలి. ఇక్కడ ఉండి ముసలివాడిని పెళ్లి చేసుకుని నరకం అనిపించే కన్నా వెళ్ళడం మంచిది. నేను ఇక్కడ ఉండలేను రాజేష్, తప్పకుండా వెళ్ళాలి. అంజలి వెళ్ళటానికి వెనుకకు తిరుగుతుంది. పద అంజలి, నేను కూడా స్టేషన్ వరకు వస్తానని ఇద్దరూ కలిసి ఆటోలో స్టేషన్కు వెళ్తారు. అంజలిని ట్రైన్ ఎక్కించి, జాగ్రత్తగా ఉండు అంజలి, అక్కడికి వెళ్ళగానే నాకు కాల్ చేయి. ట్రైన్ కదిలే వరకు పక్కనే కూర్చొని ట్రైన్ కదలగానే దిగి విండో వరకు వచ్చి అంజలికి బాయ్ చెప్తూ ట్రైన్ వెళ్ళిన తర్వాత అది కనిపించినంత వరకు చూసి ఇంటికి వెళ్ళాడు. Thank you so much అండి.